అందరికీ నమస్తే అండి. నేను వచ్చేసి బాల్కనీలోకి వచ్చేసరికి కొంచెం స్మెల్గా అలా వస్తుందన్నమాట. నేను గేటు దగ్గర నుంచి చూస్తుంటే, ఇలా గేటు దగ్గర నుంచి కింద నుంచి చూస్తే నాకు పువ్వు ఏదో విచ్చుకున్నట్లు అనిపించింది అని ఏదో బాల్కనీలోకి వచ్చి చూసాను. చూడండి, పువ్వు అయితే విచ్చుకుంది. ఇది మార్నింగ్ విచ్చుకున్నట్టుందండి. మనకి సేమ్ ఇది కౌరవులు పాండవులు చెట్టు ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఫ్లవర్ కూడా కౌరవులు పాండవులు అనమాట. ఈ చుట్టూ వచ్చేసి మనకి కౌరవులు అనమాట. ఈ మధ్యలో 5 వచ్చేసరికి పాండవులు అండి. అంటే కౌరవులు పాండవులు ఫ్లవర్ ఉన్నట్లే ఉందన్నమాట. ఇంకోటి రాఖీ ఫ్లవర్ అని కూడా అంటారండి. అంటే ఇంతకుముందు మా చిన్నతనంలో ఇలాగే ఉండేవన్నమాట రాఖీ ఫ్లవర్స్. ఇది నిజమా కాదా అనేది మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. సేమ్ ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ కూడా అలాగే ఉందండి. చుట్టూ ప్యూర్ వైట్గా ఉండి లోపల వచ్చేసరికి థిక్ పర్పుల్ కలర్లోనైతే ఉందన్నమాట. పర్పుల్ కలర్లో ఉంది చూడండి కింద. చాలా బాగుందండి ఫ్లవర్. ఇంకొకటి ఏంటంటే మొగ్గ వచ్చేసరికి ఇలా ఉంటుంది. మొగ్గ వచ్చేసరికేనేమో ఇలా ఉంటుంది. ఇది ఫ్లవరింగ్ అయిన తర్వాతనేమో ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని ఫ్లవర్స్ పూసాయి, అవి కిందికని ఉన్నాయండి. అయితే పిందె కూడా అయ్యిందండి. అది కూడా నేను ఈరోజే గమనించాను, మీకు అది కూడా చూపిస్తాను. ఆల్రెడీ ఈ ఫ్లవర్ వచ్చేసి నిన్న పూసిందండి. అది ఇట్లా ముడుచుకుపోయిందనమాట. ఇందులో నుంచి మనకి పిందె వస్తుంది. ఆల్రెడీ ఒక 2-3 డేస్ క్రితమే ఒక పువ్వు విచ్చుకున్నది, అది ముడుచుకుపోయి కాయ పిందెగా అయిందనమాట. ప్రతి ఒక్క మొగ్గ పువ్వు అవ్వాలి, పువ్వు కాయ అవ్వాలని. అలాగే మనకి కాయ అయితే అయ్యిందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా ముడుచుకున్న తర్వాత మనకి ఇలా ఫ్లవర్ అనేది ఇట్లా ముడుచుకుపోయింది. అంటే పూర్తిగా ఎండిపోలేదు, లోపలున్న పిందె మాత్రం ఇలా పెద్దదవుతుంది అనమాట. ఈ టైంలో మనము చక్కగా దీనికి వర్మీ కంపోస్ట్, కోకోపిట్, నెక్స్ట్ వచ్చేసరికి గోశాల నుంచి తెచ్చిన పిడకలు కూడా దంచి వేసానండి. మీకు వీడియోలో కూడా నేను అవన్నీ ప్రతిదీ చూపిస్తాను. ఇలా వేయటం వల్ల ఈ పూత అనేది నిలబడిద్ది అనమాట. ఇలా పిందయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అది పెద్దదయ్యి తెంపాక కూడా చూపిస్తాను. ఇక్కడే ఇంకొక పువ్వు విచ్చుకుందనమాట. అదండి ఫైనల్గా చెట్టు అయితే బాగా వస్తుందన్నమాట. సరే, నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పేసి ఇలా ఉంటుందని వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మనకి చెప్పాను కదా పాండవులు, ఈ పంచ పాండవులు అని అన్నాను కదా, దానిపైన ఇక్కడ మనకి రౌండ్గా ఉంది చూడండి, అదే పిండి అనమాట. ఇదంతా వడిలిపోయేలోపు ఇది మాత్రము మనకి పైన ఏమో పుప్పొడిలాగా వచ్చేసింది. ఈ కిందున్నదే మనకి ఫ్రూట్ అన్నమాట, ప్యాషన్ ఫ్రూట్ అన్నమాట. అలా ఈ పువ్వు కాస్త కాయ అవుతుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.